South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Timings ఎలా ఉండేవండి?
టైమింగ్స్ అంటే నాకు ఒక టైమింగ్ లేదమ్మా. ఎందుకనంటే ఒక్కొక్కసారి ఏమయ్యేదంటే ట్రాన్స్మిషన్ అనౌన్సర్ అని పేరుకే ట్రాన్స్మిషన్ కాకుండా రిప్లైస్ టు వ్యూవర్స్ లెటర్స్ మీకు తెలిసే ఉంటుంది, జాబులు జవాబులని.
అవును.
అది సుమాంజలి, బాలమందిరం అని చిన్నపిల్లల కార్యక్రమం, ధర్మ సందేహాలని సాహిత్యపరమైనవి.
జాబులు జవాబులు.
తర్వాత నారాయణ రెడ్డి గారు, దాశరథి గారు ఇటువంటి వాళ్ళు వస్తే వాళ్ళవి, జాలాది గారు ఇటువంటి writers interview, all political leaders interviews. తర్వాత అలాగే చీఫ్ సెక్రటరీ, డీజీపీ ఇట్లా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, అంటే అకేషన్ బట్టి everyone used to prefer me అనమాట. Vijaya Durga చేయాలి ఇంటర్వ్యూ.
ఓకే.
అలా నన్ను ఒకరోజు ఒక ఇన్సిడెంట్ చెప్తాను మీకు. 11:30కి తలుపు కొట్టారు ఎవరో. తలుపు కొడితే ఇదేంటి 11:30కి ఎవరు వస్తారు ఇంటికి అనుకుని మా నాన్నగారు ఇప్పుడు ముందు హాల్లో పడుకుండేవారు. ఆయన వెళ్ళి తలుపు తీశారు. తీస్తే Vijaya Durga గారు ఉన్నారండి అని అడిగారు.
ఆ టైం
ఏంటి 11:30కి ఎవరు వచ్చి అడుగుతున్నారు? నేను నిద్రపోను, నిశాచరురాల్ని. నేను డ్యూటీ చేసి వచ్చేదే 10. అక్కడి నుంచి నాకు అంత తొందరగా ఈ డ్యూటీస్ వల్లనే నా నిద్ర మొత్తం పోయిందమ్మా.
అప్పటి వరకు.
అనేటప్పటికీ ఇది విన్న వాయిస్లా ఉంది అని అంటే మా నాన్నగారు వచ్చి, అమ్మ మీ ఆఫీస్ వాళ్ళు వచ్చారమ్మా అన్నారు. 11:30 అయింది, డ్యూటీ చేసుకొని వచ్చాను, ఆఫీస్ వాళ్ళు ఎందుకు వచ్చారు అని చెప్పి వెళ్ళేటప్పటికీ మా కెమెరామ్యాన్, సీనియర్ కెమెరామ్యాన్ లక్ష్మణరావు గారని పెద్ద ఆయన, Vijaya Durga గారు రావు గోపాలరావు గారు ఉన్నారు ఊళ్ళో, ఆయన ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి 5:30కి వెళ్ళిపోతున్నారు, ఆయన ఇంటర్వ్యూ చేయాలి, మీరు వస్తారా అని అడిగారు.
ఓహ్! రాత్రి 11:30కి వచ్చి అడిగారు.
11:30కి.
హా!
నేను అంతకుముందే వచ్చి మేకప్ తీసుకొని రిలాక్స్ అవుతున్నాను. అంటే అప్పటికి ఏం చేయాలో తోచలే. మా నాన్నగారు వంక చూసా. పదమ్మా నేను వస్తానన్నారు మా నాన్నగారు. గ్రేట్ ఫాదర్ అండి నిజంగా. మా పేరెంట్స్ వాళ్ళు ఉండబట్టే నేను ఈ మేకప్ వేసుకునే ఉద్యోగాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసుకొచ్చాను ఒక మాట చెప్పాలంటే. ఎందుకంటే ఆ రోజుల్లో మేకప్ చేసుకోవటం అంటే బోల్డంత హిస్టరీ ఉంది దీనికి, అది తర్వాత అనుకోండి, let me continue this. So అనేటప్పటికీ అలాగే అన్నారు. గబగబా ఇంత పౌడర్ వేసేసుకొని గబగబా రెడీ అయిపోయి వెళ్ళిపోయా. I think it is in Ashoka hotel, Lakdikapul Ashoka హోటల్లో ఆయన కూర్చొని ఉన్నారు రావు గోపాలరావు గారు.
Okay.
మా వాళ్ళు వెళ్ళారు, నేను సడన్గా లోపలికి వెళ్ళిపోయా. చిన్నతనం, నాకు తెలియదమ్మా అసలు ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా మాట్లాడాలి, ఇలా ఉండాలి, ఏమిటో వెళ్ళిపోయాను. వెళ్ళిపోక అయ్యో అమ్మాయి గారు వచ్చారా అన్నారు రావు గోపాలరావు గారు.
హ్మ్. <chuckles> ఆ!
అమ్మాయి గారు వచ్చారా అనేటప్పటికి నాకు అర్థం కాల. మా నాన్నగారు ఉన్నారు నాతోటి.
హ్మ్.
అమ్మాయి మీరు అక్కడే ఉండండి అమ్మా అని చెప్పి ఆయన బయటకు వచ్చి వాళ్ళు పిలిచి వేరే రూము మనం ఇంటర్వ్యూ చేద్దామని చెప్పి గబగబా వేరే రూమ్ తీసుకున్నారు రావు గోపాలరావు గారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఏం ఇంటర్వ్యూ చేయాలా, ఆయన ఏం అడగాలి నేను?
సడెన్‌గా చెప్పారు.
ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలీదు, ఏ సినిమాల్లో యాక్ట్ చేశారో తెలీదు, ఏ ముత్యాల ముగ్గు తప్ప ఇంకొక సినిమాయే తెలియదు నాకు.
హ్మ్. హ్మ్.
రావుగోపాలరావు గారిని ఏం అడగాలి నేను ప్రశ్నలు, అర్థం కాల.
హుహు.
అయితే మా నాన్నగారు ఆయన మాట్లాడుకున్నారు, మీరా అంటే మీరా అనుకున్నారు. ఇద్దరికి పరిచయం ఉంది పూర్వాశ్రమంలో.
ఓహ్!
చాలా కాలం తర్వాత ఇద్దరు కలిసారు.
<chuckles> అలా. ఆహా!
అక్కడి నుంచి ఆయన రిలాక్స్ అయ్యారు, మా నాన్నగారు కూడా he was happy. And ఇద్దరు కూర్చొని కబుర్లు చెప్పి ఇప్పుడు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు శాస్త్రి గారిని ఆయన అడిగారు, ఈయన కూడా అలాగే అడిగారు.
హ్మ్. హ్మ్.
ఏవో వాళ్ళ కబుర్లు వాళ్ళు చెప్పుకున్నారు. చెప్పుకున్న తర్వాత నేను ఈ లోపల ప్రిపేర్ అయిపోయా, మీలాగే మీ గురించి చెప్పండి అని అడిగి అక్కడి నుంచి ఆయన సినిమా ప్రస్థానం గురించి అది అడిగారు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
When I came home it was 1 o'clock. పాపం మా ఆఫీస్ వాళ్ళు తీసుకొచ్చి నాన్నగారిని నన్ను ఇంటి దగ్గర దింపి వెళ్ళిపోయారు.
అదనమాట. హ్మ్. హ్మ్.
ఇలాగా హెచ్చరిక లేని తుఫాన్ లాగా వస్తాయన్నమాట మా.
<laughs> అనుకోని.
అలాగే రమాప్రభ గారు ఇంటర్వ్యూ చేసేటప్పటికి నైట్ 2:30 అయిపోయింది నాకు.
ఓహ్ my God! హ్మ్.
2:30కి ఇంటికి వచ్చాను. ఉంటాయమ్మా ఇట్లాంటి పాటలు, మనకి తప్పదు.
ఇంకా టైం అనేది పర్టిక్యులర్‌గా ఇదే టైం అన్నట్టుగా మాత్రం ఏమి ఉండేవి కాదు.
ఉండదు, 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 ఉండదు.
హ్మ్. సో, ఎన్నో కష్టాలు. బట్ అవి కనిపించవు. తెర మీద నవ్వుతూనే కనిపించాలి మనం. <chuckles>
అమ్మా, తెర వెనక ఉన్న కన్నీళ్ళు వేరు, తెర మీద కనిపించే చిరునవ్వులు వేరమ్మా. అది చాలామందికి అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
ఎన్ని కన్నీళ్ళని లాకర్లో పడేసి తెర మీదకి వచ్చి నవ్వుతారో అందరూ.
<giggles> నిజం.
అది అర్థమైన వాళ్ళు ఎవ్వరూ కూడా అవాకులు చెవాకులు పేలరు ఆర్టిస్ట్ గురించి.
హ్మ్.
గీత, నేను ఇవాళ చాలా దూరం ఆలోచించి ఈ డైలాగ్ అంటున్నాను, you should రిమెంబర్.
హ్మ్.
ఇది ఉన్నవాళ్ళు పొరపాటు మాట్లాడరు తెర మీద మేకప్ వేసి కనిపించే ఆర్టిస్టుల గురించి.
నిజమే అది. హ్మ్. హ్మ్. అప్పట్లో వచ్చేవమ్మా? ఇప్పుడంటే చాలా రూమర్స్ వింటున్నాం. సోషల్ మీడియా పెరిగిపోయింది. రకరకాల మాటలు వింటున్నాం. అప్పుడసలు మీకు ఎలా ఉండేది? రూమర్స్ ఏమైనా వచ్చాయా? ఏమైనా?
మాకు రూమర్స్ ఏం లేవు.
హ్మ్.
రూమర్స్ వచ్చేందుకు ఏముంది, తిట్టేవాళ్ళు, నువ్వు తెలుగు ఎలా మాట్లాడలేదు, ఇలాగ మాట్లాడలేదు, సా షా షా పలకట్లేదు, అవి పలకట్లేదు అని ఉత్తరాలు వచ్చేవి తప్పితే నాకు ప్రత్యేకించి I never had any bitter experiences.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.